హలో అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్లో మనకి కరెక్ట్గా పొడవు అనేది తెలియకపోతే మనము ఫ్రంట్ పార్ట్ పొడవు ఎన్ని విధాలుగా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పటి వరకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇంత క్లారిటీగా ఏ వీడియోలో మీకు చెప్పి ఉండరు. నేను ఈరోజు బిగినర్స్ కోసం అంత క్లారిటీగా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. బిగినర్స్ అయితే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవి రెండు కట్ చేసిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాము. ముందుగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే క్లాత్ పైన మనము బ్యాక్ పార్ట్ని ఏ విధంగా వేసాము అనేది. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం క్లాత్ పైన 2 ఫోల్డింగ్స్ కింద వేసి స్ట్రైట్గా కట్ చేస్తాం. కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రం క్లాత్ పైన 2 ఫోల్డింగ్స్ కింద వేసి బ్యాక్ పార్ట్ క్రాస్గా వచ్చేలాగా వేసి కట్ చేయాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే క్రాస్ కటింగ్ అంటే ఇదేనండి. మరి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు లూజు ఎలా కొలుచుకోవాలి ఆది బ్లౌజ్లో నుంచి అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. బిగినర్స్కి అయితే ఈ డౌట్ ఖచ్చితంగా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు మనం ఆల్రెడీ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి క్లాత్ పైన ఈ విధంగా వేసేసి కట్ చేస్తాం కాబట్టి మళ్ళీ సపరేట్గా ఫ్రంట్ పార్ట్కి లూజ్ అనేది మార్కింగ్ చేసుకోని అవసరం లేదు, కొలుచుకోని అవసరం లేదు. ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది కొలవకుండానే మనము ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత లూజ్ అయితే పెట్టుకున్నామో అదే లూజ్ని మనం ఫ్రంట్ పార్ట్లో కూడా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను నెక్ పొడవు ఒక్కటే మార్కింగ్ చేయలేదు, యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే క్లాత్ పైన మార్కింగ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ తీసాను కదా చంక దగ్గర. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లోపలి వైపుకి ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ దగ్గర రౌండ్ షేప్ తీస్తున్నాను. వీడియోని క్లారిటీగా గమనించండి. మీకు ఈ ఒక్క వీడియో కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే బిగినర్స్కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చంక డౌన్ దగ్గర రౌండ్ షేప్ తీసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి మార్కింగ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం అంటారండి. ఈ విధంగా లోతు తీసుకున్నారంటే మీకు చంకల దగ్గర ముడతలు అనేవి రాకుండా లూజ్గా లేకుండా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. నేను ఆది బ్లౌజ్ని ఏ విధంగా పట్టుకొని నెక్ మార్క్ చేస్తున్నానో వీడియోలో క్లారిటీగా గమనించండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ షోల్డర్ పెట్టేసి ఈ విధంగా రౌండ్ షేప్ తిప్పుకొని నెక్ అనేది మార్క్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక బాక్స్ షేప్లో అయితే డ్రా చేస్తున్నాను. నెక్ చాలామంది భుజాలు జారిపోతున్నాయని కామెంట్స్ చేస్తున్నారండి. మీరు నెక్ విడుతు లెంత్ ఎక్కువగా పెట్టారంటే కనుక ఖచ్చితంగా భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. మనకి బాడీ మెజర్మెంట్స్ని బట్టి నెక్ విడుతు నెక్ లెంత్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేయాలి అండి. ప్రతి బ్లౌజ్కి నెక్ ఒకే లెంత్ ఉండదు, ఒకే విడుతు ఉండదు. కాబట్టి మనకి చిన్న బ్లౌజెస్కి చిన్నగా పెట్టుకోవాలి, పెద్ద బ్లౌజెస్కి పెద్దగా పెట్టుకోవాలి.
ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా కొలుచుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆది బ్లౌజ్లో నుండి ఫ్రంట్ పార్ట్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకొని గట్టిగా లాగకుండా జస్ట్ నార్మల్గా క్లాత్ పైన అలా పెట్టేసుకుని మెయిన్ డాట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా కనుక మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు తెలియకపోతే కనుక వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చంక కోసం తీసుకున్న రౌండ్ దగ్గర మీకు షేప్ డాట్ వేస్తాం కదా, షేప్ కోసం ఆ డాట్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. మనకి చంక దగ్గర వేసే డాట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్తో కొలుచుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ డాట్ ఉంటుంది కదా ఆది బ్లౌజ్లో, ఈ డాట్ దగ్గర నుంచి మనం పెట్టుకున్న రెండు మార్కింగ్స్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని కొలుచుకోండి. మీకు అప్పుడు కరెక్ట్గా పొడవు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా కూడా మీకు పొడవు అనేది తెలియలేదు అనుకోండి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో డాట్ పొడవు ఎంత ఉందో, మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు అసలు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ఇక్కడ 14 ఇంచులు ఉందండి. ఈ 14 ఇంచులకి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ఇక్కడ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మీకు మెయిన్ డాట్ వెడల్పు వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్లో నుంచి మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 4 ఇంచులు ఉందండి. ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుంచి 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది. ఇప్పుడు పొడవు చెక్ చేసుకోండి. టేపుతో పొడవుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని కొలుచుకోండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఇప్పుడు 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి పైకి. 4 ఇంచుల వెడల్పు, 2.5 ఇంచుల పొడవు ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఈ చంక దగ్గర వేసుకున్న డాట్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి చివరన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్ని పట్టుకుని ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు ఇన్ని విధాలుగా అయితే ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు ఈ వీడియోలో అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు హుక్స్ పట్టి పొడవుని మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని పై వైపున కింది వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకొని డాట్ కోసం కూడా మార్కింగ్ చేసుకోండి. మనకి మిడిల్లో హుక్స్ పట్టి దగ్గర ఒక డాట్ వస్తుంది కదా, ఆ డాట్ కోసం కూడా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇంకా మనకి వచ్చేసి 2.5 ఇంచుల వరకు ఇక్కడ గ్యాప్ అనేది ఉంది. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. 3 ఇంచుల్లో 1.5 అటువైపుకి, 1.5 ఇటువైపుకి.
ఈ మెయిన్ మార్కింగ్ దగ్గర నుంచి 1.5 అటువైపుకి, 1.5 ఇటువైపుకి పెట్టుకొని ఈ రెండు మార్కింగ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా కలపండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు ఎలా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకోండి. లోపల వైపు తిప్పి కొలుచుకున్నామంటే మనకి ఇక్కడ ఖర్చులతో సహా మనకి కొలత అనేది వస్తుంది. అదే పై వైపు నుంచి తీసుకున్నామంటే మనం ఖర్చులు తీసుకోవడం మర్చిపోతాం. కాబట్టి లోపల వైపు నుంచి బ్లౌజ్ని కొలుచుకోవడానికి ట్రై చేయండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే తీసుకున్నానండి. అదే 2 ఇంచెస్ని ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ వరకు మనకి పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్. ఎప్పుడైనా సరే మనకి డాట్ దగ్గర వచ్చిన పొడవు అటువైపున ఇటువైపున రాదండి. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా రావాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఖర్చు కోసం తీసుకున్న దగ్గర స్ట్రైట్గా కలిపేసుకొని ఇక్కడి నుంచి క్రాస్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా క్రాస్గా కలుపుకుంటూ రౌండ్ షేప్లా రావాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్ కనుక వచ్చిందంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ కటింగ్ వచ్చేసినట్టేనండి. ఇలా కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది నిలబడుతుంది, రౌండ్ షేప్ వస్తుంది. మనకి డాట్స్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఒక్కటే కాదండి, డాట్స్ మనకి ఎంత పొడవు వేయాలి, ఎంత వెడల్పుతో డాట్స్ స్టిచ్ చేయాలి అనేది కూడా మనకి క్లారిటీగా తెలిస్తే ఫ్రంట్ పార్ట్లో మనకి అసలు తిరిగే ఉండదన్నమాట. స్టిచ్ చేసిన తర్వాత ఎలాంటి వంకలైతే కస్టమర్స్ చెప్పరు. మనం మార్క్ చేసుకున్న వాటిపైనే కటింగ్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ వీడియోస్ని మాత్రం ఎవ్వరూ లైక్ చేయట్లేదు. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే కనీసం లైక్స్ అసలు ఒక 20-30 రావడానికే చాలా కష్టమైపోతుందండి. అందుకే వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయట్లేదు సరిగ్గా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు నెక్స్ట్ వీడియో తీయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. లైక్స్ వస్తే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. లైక్స్ రాకపోయినా వ్యూస్ రాకపోయినా సరే వీడియోస్ తీయాలి అనే ఇంట్రెస్టే పోతుంది. కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. Back part, front part, hands cutting అయితే అయిపోయిందండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.